Kamareddy జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు. జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపినట్లుగా, 163 BNSS Section 144 అమల్లో ఉన్నాయి. పోలీస్ కేంద్రాల వద్ద route mobiles, striking force, special force పటిష్ట బందోబస్తు. మద్యం, చట్టవిరుద్ధ బహుమతులపై ప్రత్యేక చర్యలు. Dry Day అమలు, మొబైల్, ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకెళ్లకుండా నిషేధం. ఓటర్ల భద్రత, స్వేచ్ఛ ఓటు హక్కు కోసం 24 గంటల పోలీస్ అప్రమత్తం. సోషల్ మీడియా ద్వారా అసత్య ప్రచారంపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మందు విక్రయాలు ఈ ఫేజ్ 1, ఈ 10 మండల్స్లో ఎలక్షన్స్ పీరియడ్ ఏవైతే ముందుకు వెళ్తున్నాయో, ఫేజ్ 1లో ఆ ఏరియాలో ఎటువంటి మందు విక్రయాలు కానీ అవి కూడా జరగడానికి వీలు ఉండదు. సో దానికి సంబంధించి ఎక్కడ వైలేషన్స్ ఉంటే police team and excise teams, FS teams కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటాయి. సో ఇప్పటి వరకు మనకి మన జిల్లాలో 50 లిక్కర్ కేసెస్ రిజిస్టర్ చేయబడింది. ఇప్పటి వరకు 6 కేసెస్ రిజిస్టర్ అయినాయి. కొన్ని సూచనలు, లైక్ పోలింగ్ సెంటర్లో మొబైల్ ఫోన్స్ లాంటివి అలో చేయరు. పోలింగ్ బూత్లో కేవలం ప్రిసైడింగ్ ఆఫీసర్కి పోలింగ్ ఆఫీసర్ తప్ప మిగతా ఎవరి దగ్గర కూడా మొబైల్ ఫోన్స్ ఉండవు. కాబట్టి పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఫోన్లు వాళ్ళు ఇంట్లో పెట్టి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇన్ కేస్ ఫోన్లు తెస్తే వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళకు, చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేసి ఆ 100 మీటర్ లైన్ లోపు రావాల్సిందిగా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అండ్ ప్రచార సమయంలో కూడా ఆల్రెడీ ముగుస్తూ ఉంది కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రచారానికి అనుమతి లేదు. అండ్ అది వైలేషన్స్ ఉంటే కూడా మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. అండ్ 100 డయల్ కాల్ చేసినా, లేకపోతే ఎఫ్ఎస్ టీమ్కి ఇన్ఫార్మ్ చేసినా డ్రై పీరియడ్ అమల్లోకి వస్తుంది. సో దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు ఆల్రెడీ